హాయ్ అండి, ఈ Video మన సంధ్య 1 గ్రామ్ Jewellery నుంచి ఈ షార్ట్ చైన్స్ Video పెడుతున్నానండి. అంటే అన్ని కలెక్షన్ చూపిస్తాను, వన్ బై వన్ చూడండి అనమాట. మన షాప్ అడ్రస్ వచ్చేటప్పటికి ఫస్ట్ వచ్చి సిటీ మార్కెట్ అండి, Guntur సిటీ మార్కెట్ 19వ నెంబర్ షాప్ వస్తుంది. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇవ్వండి షార్ట్ చైన్స్ అనమాట. రోజ్ గోల్డ్లోనే నేమ్స్ వస్తాయి అన్నమాట. ఇట్లా ఎస్ కేఆర్ ఇట్లా లెటర్స్ వస్తాయి. వీటి ప్రైస్ వచ్చేటప్పటికి మనకు 50 రూపీస్ మాత్రమే పడుతుంది. చాలా రీజనబుల్ ప్రైస్లో వచ్చినాయి కదా, చాలా బాగున్నాయి అనమాట. డైలీ వేస్ కానివ్వండి అట్లా ఇలా బ్లాక్ మెటల్లో వస్తాయి. మనకి మోడల్ మామూలుగానే రన్నింగ్గానే ఉంటుంది అనమాట. ఏ మోడల్ అయినా మనకి యూస్ చేసుకోవచ్చు. ఇట్లా వస్తాయి. ఇవి వచ్చేటప్పటికి కొంచెం కాస్ట్ పడుతుందండి. కాస్ట్ అంటే పెద్ద కాస్ట్ ఏమి ఉండదు, జస్ట్ ఫర్ 99 మాత్రమే పడుతుంది. మన 99 షాప్ కాబట్టి మనం రీజనబుల్ కాస్ట్కే ఇస్తాము. దీనిలో మనకి మోడల్స్ ఉన్నాయన్నమాట. Chain ఒకలానే ఉంటుంది అని అనుకోవద్దు, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తాయి. ఇట్లా వేరే వేరే మోడల్స్ వస్తాయండి. ఇవి అయితే మాత్రం 99 పడుతుంది. ఇవి వచ్చేటప్పటికి మనకి 50 రూపీస్ మాత్రమే పడుతుంది. మరొక ఐటెంలోకి వెళ్దామండి. నెక్స్ట్ కలెక్షన్ అండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేటప్పుడు కూడా మనకి మ్యాట్ ఫినిషింగ్లో సీజెడ్ వస్తుంది అనమాట. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి, ఇలా సింగిల్ లైన్ అనమాట. ఇది రోజ్ గోల్డ్ వస్తుంది, చాలా హెవీగా వస్తుంది. లాకెట్ వచ్చేటప్పటికి Chain వచ్చేటప్పటికి చాలా సింపుల్. ఇప్పుడు నేను బ్లాక్ బీడ్స్ వేసుకున్నాను కదా, ఈ బ్లాక్ బీడ్స్ అంత పొడవే వస్తుంది అనమాట. సేమ్ ఇలానే ఉంటుంది. ఇది దీని ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ 50 రూపీసేనండి. చాలా బాగున్నాయి కదా మోడల్ అనేది. ఆ మోడల్ వేరు, ఈ మోడల్ వేరు, దేని దానికి డిఫరెంట్గా ఇచ్చాడనమాట. ఇవి వచ్చేటప్పటికి మీకు 50 రూపీస్ మాత్రమే పడుతుంది. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి. అసలు చాలా బాగుంటే చాలా బాగుంది. సిల్వర్లో చాలా నీట్ ఫినిషింగ్ ఇచ్చాడు. ఇయర్ రింగ్స్ సెట్. ఇది వచ్చేటప్పటికి మనకి బ్రాస్లైట్ కావాలంటే బ్రాస్లైట్ లాగానే యూజ్ చేసుకోవచ్చు. వీటి కాస్ట్ వచ్చేటప్పటికండి మనకి 99 మాత్రమే పడుతుంది. అసలు చాలా అంటే చాలా బాగుంది అనమాట. దీని ప్రైస్ 99 మాత్రమే. ఇలా సెట్ వైజెస్ ఉన్నాయండి. మీకు కావాల్సిన వాళ్ళు ఎవరైనా స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోండి. ఇదిగోండి నెక్స్ట్ ఇంకో కలెక్షన్ అనమాట. వీటిలో కలరు రెడ్ ఒకటి, మల్టీ కలర్ ఒకటి ఇచ్చాడు. ఇట్లా చాలా బాగుందండి మోడల్ అయితే. ఇది హెవీగా ఇచ్చాడనమాట. 2 లైన్స్ ఇచ్చాడు, సీజెడ్ ఇచ్చాడనమాట. బ్లాక్ మెటల్ చాలా బాగుంటుందండి. లాంగ్ ఫ్రాక్స్ మీద కానివ్వండి, వేరే హాఫ్ శారీస్ మీదకైనా కూడా చాలా బాగుంటుంది. చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. మనకి ప్రైస్ వచ్చేటప్పటికి అది కూడా చాలా తక్కువ అంటే తక్కువేనండి, 250 పడుతుంది. మీ కలర్ షేడ్ అవ్వడం అట్లాంటివి ఏమీ ఉండవు. ఇప్పుడు నేను చూపిస్తున్న వీడియోలో అయితే కలర్ షేడ్ అవ్వడం కానీ కలర్ పోవడం కానీ అసలు అట్లాంటివి అనేది జరగదనమాట. ఇవి ఇక్కడున్న మోడల్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి, చూసుకోండి. ఈ కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి చాలా అంటే చాలా బాగున్నాయి, నీట్గా వచ్చినాయి అన్నమాట.
ఒక్కదానికి ఒకటి వేరియేషన్ అంటే చాలా ఉంది. ఇది వచ్చేటప్పటికి బ్లూ ఇచ్చాడు, ఇది వచ్చేటప్పటికి గ్రీన్ అండ్ మెరూన్ ఇచ్చాడు అనమాట. ఇది వచ్చేటప్పటికి మనకి సిల్వర్, బ్లాక్ మెటల్లో సిల్వర్ ఇచ్చాడు అనమాట. ఇందాక మీకు చూపించాను కానీ దానిలోనే ఇది రెడ్ ఇచ్చాడు అనమాట. నేనైతే ఓపెన్ చేయట్లేదండి, Video లెంత్ ఎక్కువ అయిపోతుంది కాబట్టి ఓపెన్ అనేది చేయట్లేదు, నేను నార్మల్గా చూపిస్తున్నాను. మీకు క్వాలిటీ అనేది మనకి డైలీ వచ్చే కస్టమర్స్కి అయితే క్వాలిటీ గురించి చెప్పక్కర్లేదు. సంధ్యా 99 అంటే మనకి 1 గ్రాము బెస్ట్ దొరుకుతుందని మాత్రం పేరుంది. ఇదిగోండి ఇట్లా ఇది రోజ్ గోల్డ్ వస్తుంది అనమాట. ఇది వచ్చేటప్పటికి కూడా మనకి 99 మాత్రమే పడుతుందండి. చాలా రీజనబుల్ కాస్ట్లో వస్తుంది, చాలా బాగుంటున్నాయి అన్నమాట. ఇదిగోండి ఇట్లా ఇయర్ రింగ్స్ వచ్చినవి ఉన్నాయి, ఇయర్ రింగ్స్ రాంది కూడా ఉందండి. ఈ సెట్ వచ్చేటప్పటికి కూడా మనకి 150 మాత్రమే పడుతుంది. వీటిల్లో నేను ఓపెన్ చేసే దాంట్లో కలర్స్ అయితే ఉన్నాయండి. మెరూను, బ్లాక్, బ్లూ ఉన్నాయి. బ్లాక్ మెటల్లో అసలు చాలా బాగా ఇచ్చాడనమాట. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న ఐటమ్ అయితే అవండి. చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట మోడల్స్ అనేవి. మీరు ఒకసారి షాప్ని విజిట్ చేయండి, షాప్కి రండి. మీకు షాప్కి వస్తే ఇంక ఇక్కడ చూపించిన కలెక్షన్ కాకుండా ఇంకా వేరే వేరే కలెక్షన్ కూడా చాలా ఉన్నాయి. మీరు ఒకసారి కొత్త వాళ్ళు ఎవరైనా Video చూసినట్టయితే మాత్రం షాప్కి వచ్చేసేయండి. కలెక్షన్ అనేది మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్ అనేది వస్తుంది. మన షాప్ అడ్రస్ వచ్చేటప్పటికి Guntur సిటీ మార్కెట్ అండి, 19వ నెంబర్ షాప్ వస్తుంది. సిటీ మార్కెట్ అంటే ఎక్కడక్క అని అడుగుతున్నారు, ఇంకా అడుగుతున్నారు అనమాట ఎక్కడ అని చెప్పేసి. మన షాప్ అడ్రస్ అయితే వాసవి ఉంటుందండి. వాసవి కాంప్లెక్స్ పక్కనే సిటీ మార్కెట్ ఉంటుంది. సిటీ మార్కెట్లో 19వ నెంబర్ షాప్ వస్తుంది అనమాట. సంధ్యా 1 గ్రామ్ Jewellery అని ఉంటుంది. 19వ నెంబర్ షాప్ వస్తుందండి. ఇవి ఈ కలెక్షన్. మరి నెక్స్ట్ కలెక్షన్లోకి వెళ్దాము. వేరే కలెక్షన్లోకి వచ్చామండి. ఇవి వచ్చేటప్పటికి మనకి అసలు సిల్వర్లో ఎన్ని మోడల్స్ ఉన్నాయో చూడండి. డిఫరెంట్ డిఫరెంట్గా మనకి చాలా అంటే చాలా సింపుల్గా వస్తుంది అనమాట మోడల్ అనేది. సో చాలా నీట్ ఫినిషింగ్, చాలా బాగుంది. వీటి కాస్ట్ వచ్చేటప్పటికి కూడా మనకి 199 అండి. చాలా తక్కువ కాస్ట్లో వచ్చినాయి కదా. చాలా అంటే చాలా బాగున్నాయండి మోడల్స్ అనేవి. 199కి ఏమొస్తుందండి అసలు చూడండి ఎంత బాగున్నాయో. క్లారిటీ అనేది చాలా నీట్ ఫినిషింగ్ ఇచ్చాడు, చాలా బాగుందండి సిల్వర్లో. ఇలా ఒకదానికి ఒకటి ఇవి కూడా మోడల్స్ అనమాట. మోడల్స్ వచ్చేటప్పటికి చాలా బాగుంటాయి. ఇయర్ రింగ్స్ వచ్చేటప్పటికి ఇదిగోండి ఇలా వస్తాయి అన్నమాట. ప్రతి దానికి ఇయర్ రింగ్స్ ఇచ్చాడండి. ఇలా ఉన్నాయి. ఇదిగోండి దీంట్లో 2 సెట్స్ ఇచ్చాడు. ఇవి కొన్ని వేరే వేరే మోడల్స్ అయితే ఉన్నాయండి. నేనైతే ఓపెన్ చేయట్లేదు, Video లెంత్ ఎక్కువ అయిపోతుంది కాబట్టి. వీటిలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అండి. అసలు ఒకదానికొకటి చాలా అంటే చాలా బాగున్నాయి. మీకు స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ అనేది రోల్ అవుతుందండి. ఆ వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి.
ఈ మోడల్ చైన్స్ ఉన్నాయండి, కొత్త మోడల్ వచ్చినాయి అనమాట. బీడ్స్లో ఇచ్చాడు. ఇది కూడా నేను వేసుకున్నాను, చాలా అంటే చాలా బాగున్నాయి. అసలు చాలా కలెక్షన్ ఉన్నాయి, మోడల్ మోడల్ బీడ్స్లో ఉన్నాయి అన్నమాట, వేరే వేరేవి. ఇదిగోండి ఇలా వచ్చేటప్పటికి బ్లాక్ ఇచ్చాడు అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది వచ్చేటప్పటికి చాలా సింపుల్గా వస్తుందండి, చాలా రీజనబుల్. సీజెడ్ లాకెట్ వస్తుంది అనమాట. హెవీగా కావాలంటే ఇలా యూస్ చేసుకోవచ్చు, లేదు సింపుల్గా కావాలంటే ఇలా ఉన్నాయండి. మీరు వీడియో కాల్ చేస్తే నేను ఇంకా కలెక్షన్ ఉంది చూపిస్తాను అనమాట. మన షాప్ అడ్రస్ వచ్చేటప్పటికి Guntur సిటీ మార్కెట్ అండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటుంది. మన Jewellery వచ్చేటప్పటికండి చాలా రీజనబుల్గా వస్తుంది కాస్ట్ అనేది. మీరు ఎవరైనా సరే కావాలన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. కలెక్షన్ వచ్చేటప్పటికి మనకి మ్యాట్ ఫినిషింగ్ వస్తుందండి. సీజెడ్లో మ్యాట్ ఫినిషింగ్ ఇస్తాడు. అసలు లక్ష్మీదేవి పెండెంట్స్ వస్తాయి, చౌకర్ మోడల్లో వస్తుంది అనమాట. దీని మీదకి ఇలా ఇయర్ రింగ్స్ ఇస్తాడు. చాలా అంటే చాలా బాగున్నాయి, బుట్ట మోడల్లో వచ్చినాయి అండి. ఇది చౌకర్ సెట్ కింద వాడుకోవచ్చు. ఇది వచ్చేటప్పటికి మనకి 250 అండి దీని కాస్ట్ వచ్చేటప్పటికి. చాలా అంటే చాలా తక్కువ కాస్ట్లో వస్తుంది అనమాట. కింద బీడ్స్ ఇచ్చాడు, ఇలా బీడ్స్ ఇచ్చాడు అనమాట. ఇది ఒక మోడల్ అండి. నెక్స్ట్ మోడల్ వచ్చేటప్పటికి ఇదిగోండి ఇలా సీజెడ్లోనే మ్యాట్ ఫినిషింగ్లో వస్తుందండి. ఇది ఒక మోడల్ అనమాట. ఇది వచ్చేటప్పటికి మనకి 400 పడుతుందండి. దీనిలోనే ఇలా బీడ్స్ వచ్చినాయి అనమాట. మళ్ళీ ఇది ఒక మోడల్ అనమాట. వేరే వేరే మోడల్స్ అయితే ఉన్నాయండి. కొత్త వాళ్ళు ఎవరైనా వీడియోని చూస్తున్నట్టయితే మాత్రం షాప్ని మాత్రం విజిట్ చేయండి. ఇదిగోండి ఇలా లక్ష్మీదేవి పెండెంట్స్ వస్తాయి. మనకి వంకిల్లాగైనా పెట్టుకోవచ్చు, లేదు చౌకర్ సెట్ లాగైనా వాడుకోవచ్చు అండి. ఇది డబల్ ఇస్తాడనమాట. ఇవండి ఈరోజు కలెక్షన్ వచ్చేటప్పటికి. Video లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి నేను ఇంకా వేరే కలెక్షన్ కూడా మీకు చూపించట్లేదు కాబట్టి ఇదిగోండి చూడండి. మన వీడియో షాప్ వచ్చేటప్పటికి Guntur సిటీ మార్కెట్ అండి. 19వ నెంబర్ షాప్ వస్తుంది. ఇదిగోండి ఇలా అసలు చాలా అంటే చాలా బాగుంటాయండి ఐటమ్ అనేది. క్వాలిటీ అనేది సీజెడ్ వస్తుంది అనమాట, నార్మల్ అయితే కాదు. మామూలుగా విడిగా వచ్చాయి. వీటిల్లో మోడల్స్ అయితే మాత్రం అండి మనకి 120 కాడ నుంచి స్టార్ట్ అవుతుందండి. నేను మళ్ళీ చెప్తున్నాను మీకు ప్రైస్ అనేది. ఇలా బుట్టలు వచ్చేటప్పటికి మనకి 120 దగ్గర నుంచి స్టార్ట్ అవుతుందండి. వేరే వేరే కలెక్షన్స్ అయితే వస్తాయి. ఇదిగో ఇలా సిల్వర్లో కూడా వస్తుందండి. సిల్వర్లో మనకి అమెరికన్ డైమండ్స్ లాగా ఇస్తాడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. దీనిలో కలర్ సెట్ కాంబినేషన్ కూడా ఉంటుందండి. మనకి ఏ కలర్గా పింక్, గ్రీను, మెరూను ఇలా స్టోన్ వస్తుంది అనమాట. వీటిలో కలర్ అనేది యూస్ఫుల్గా ఉందన్నమాట. ఇవి వచ్చేటప్పటికి ఇలా ఇవైతే ఇయర్ రింగ్స్ రాలేదు కదండి. రాని వాటి మీదకి అడ్జస్ట్ చేసుకోవాలంటే ఇలా మీరు విడిగా కూడా తీసుకోవచ్చు. అలా సెట్ చేసి ఇస్తామన్నమాట మీకు కావాలంటే. దీని ప్రైస్ వేరే పడుతుందండి. దీని ప్రైస్ వచ్చేటప్పటికి కూడా 250 అలా పడుతుందండి. అసలు చాలా అంటే చాలా నీట్గా ఉంది కదా. లక్ష్మీదేవి పెండెంట్స్ వచ్చాడు, కింద వచ్చేటప్పుడు షుగర్ బీట్స్ ఇచ్చాడండి. ఈరోజు కలెక్షన్ అయితే ఇవ్వండి. నెక్స్ట్ మరొక వీడియోలో మరొక కలెక్షన్తో కలుసుకుందాం. అంతవరకు బాయ్.